హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితెల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన వాయిస్ ఆఫ్ లాలో తెలుసుకోబోయేటువంటి ముఖ్య సెక్షన్ ఏదంటే BNS one nought nine. ఈ BNS వన్ నాట్ నైన్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగులో అమల్లోకి వచ్చింది. ఈ యొక్క BNS one nought nine section గతంలో మనం ఐపీసీలో త్రీ not సెవెన్గా హత్యాయత్నంగా ఈ యొక్క సెక్షన్ పిలబడేవారము. ఈ యొక్క IPC సెక్షన్లోని త్రీ not సెవెన్ను ఈ యొక్క సెక్షన్ ఉద్దేశం మనం ఏదైనా ఒక వ్యక్తి మీద ఉద్దేశపూర్వకంగా బలంగా ఒక మరణాయుధాన్ని ఉపయోగించి దాడి చేస్తే ఈ యొక్క సెక్షన్ అమల్లోకి వస్తుంది. ఈ యొక్క సెక్షన్ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత రిమాండ్ చేస్తారు. ఆ రిమాండ్లో మనము రిమాండ్ అయిన వ్యక్తిని కోర్టులో మాత్రమే బెయిల్ తీసుకోదగ్గ సెక్షన్, నాన్ బెయిలబుల్ సెక్షన్. కోర్టులో నుంచే బెయిల్ తీసుకోవాలి, స్టేషన్లో బెయిల్ ఇవ్వదగ్గదు. ఈ యొక్క త్రీ not సెవెన్లో సాక్ష్యాలు నిరూపించబడ్డంగా ఆ యొక్క అక్యూజ్డ్కు, నేరం చేసినటువంటి వ్యక్తికి ఖచ్చితంగా ఏడు సంవత్సరాల నుంచి పైబడి పది సంవత్సరాలు లేదా ఆ యొక్క గాయము బలమైనది, ఆ యొక్క గాయము ఖచ్చితంగా మరణాన్ని వైపు కూడా తీసుకుపోతే ఆల్టర్నేట్ చేసి త్రీ not టూగా మారుస్తారు. ఈ యొక్క సెక్షన్ ఏడు సంవత్సరాలు పైబడి పది సంవత్సరాలు, అవసరమైతే ఆ యొక్క సెక్షన్ యావజ్జీవ కారాశిక్షగా ఆ యొక్క నేరస్తునికి విధించబడుతుంది. కావున అన్నలారా, పెద్దలారా, మేధావులారా, ఖచ్చితంగా మనం చేసే పోరాటం న్యాయ పోరాటంగానే ఉండాలి. కానీ మనం మాట్లాడే మాట, మనం వాడే భాష, మనం నడక, మన ప్రవర్తన న్యాయ చట్టాలకు అనుకూలంగానే ఉండాలి తప్ప తప్పుడు మార్గంలో పోయి దాడులు చేసి గాయాలు కలిగిస్తే ఈ యొక్క సెక్షన్లోకి వస్తారు. కావున ప్రతి ఒక్కరూ గమనించి తన జీవితాన్ని క్షణికావేశంలో ఆ యొక్క ఐదు నిమిషాల కోపానికి పోయి ఆ యొక్క జీవితాన్ని జీవిత పాలు జైళ్ళ పాలు చేసుకోవద్దని నా యొక్క విన్నపం. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క చట్టాలను తెలుసుకొని మీకు మీరే మీ యొక్క జీవితాన్ని మలుచుకునే విధంగా మన వెనుక రాబోయే నేటి బాలలే రేపటి పౌరులన్న యొక్క పదాన్ని తీసుకొని వారి యొక్క భవిష్యత్తులో కూడా ఈ చట్టాలను నింపి నీ నేరాల వైపు మొగ్గు చూపకుండా, చెడు వ్యసనాలకు దారి తీయకుండా ప్రతి ఒక్కరిని చదివి చదివించి వారి యొక్క జీవితంలో వెలుగు నింపాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సమాజంలో నీకు, నీ పిల్లలకు, నీ భవిష్యత్తుకు, నీ పిల్లల భవిష్యత్తుకు గౌరవం నింపేది చదువు అనే ఒక ఆయుధం, చదువు అనే ఒక కలం. కావున మిత్రులారా, మీరు యొక్క ప్రతి ఒక్క బిడ్డను చదివించి వారి యొక్క జీవితాన్ని మార్చాలని, నేరాల వైపు తీసుకుపోవద్దని ఈ యొక్క ఛానల్ను స్థాపించడం జరిగింది. రోజుకొక సెక్షన్ ప్రకారం అందులో ఉన్నటువంటి శిక్షలు, బెయిల్లు, చట్టాలు, రూల్స్ను మీ ముందుకు తీసుకొస్తాను. మీ యొక్క ఆశీస్సులు ఈ యొక్క ఛానల్పై అందరికీ అందుబాటులో ఉండే విధంగా నన్ను ముందుకు కొనసాగిస్తారని కోరుకుంటున్నాను. మా యొక్క మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి బెల్ ఆల్ బెల్ అటాకాను ఒత్తి మన ఛానల్ను ముందుకు సాగించి ప్రతి ఒక్కరిని లైక్ చేసే విధంగా కొనసాగిస్తారని నేను మీ ముందుకు వస్తున్నాను. నేను మీ Baditala Marikumar, voice of law YouTube channel, law student.